ఆ తొలి రోజే ఆ చెత్త తొలగిస్తాం, నా మాటలు గుర్తు పెట్టుకో చీఫ్ మినిస్టర్. ఢిల్లీ గులాం రేవంత్ రెడ్డి తెలంగాణ ఆత్మగౌరవం అర్థం చేసుకోలేడు. ఎక్స్ వేదికగా కేటీఆర్ స్ట్రాంగ్ వార్నింగ్. రాజీవ్ గాంధీ విగ్రహం వ్యవహారంలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఘాటుగా స్పందించారు. అధికారంలోకి వచ్చిన తొలి రోజే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం సచివాలయ పరిసరాలలోని చెత్తను తొలగిస్తామని స్పష్టం చేశారు. ఎక్స్ వేదికగా స్పందించిన ఆయన నా మాటలు గుర్తుపెట్టుకో చీఫ్ మినిస్టర్ అంటూ రేవంత్ రెడ్డిని హెచ్చరించారు. రేవంత్ రెడ్డి లాంటి ఢిల్లీ గులాములు తెలంగాణ ఆత్మగౌరవాన్ని, తెలంగాణను అర్థం చేసుకోలేరని రేవంత్ పై ఘాటైన విమర్శలు చేశారు. చిన్నపిల్లల ముందు చెత్త మాటలు మాట్లాడానని, అది రేవంత్ వ్యక్తిగతం పెంపకాన్ని సూచిస్తుందని చురకలు అంటించారు. మానసిక రుగ్మత నుంచి త్వరగా రేవంత్ రెడ్డి కోలుకోవాలని కోరుకుంటున్నా. నేను కూడా కోరుకుంటున్నా, రేవంత్ రెడ్డి మానసిక నుంచి రుగ్మత నుండి త్వరగా కోలుకోవాలని నేను కూడా ఆయన ఒట్లేసిన దేవతల మీద ఒట్టేసినావు కదా, చూద్దాం ఇక ఏ దేవుడు కాపాడతాడో చూస్తా నేను. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో నువ్వు దేవుళ్ళనే మోసం చేసిన బ్రహ్మాండమైన వ్యక్తివి, ఇంకా దేవుడు నిన్ను కాపాడతాడు. మానసిక రుగ్మతతో బాధపడుతున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు త్వరగా కోలుకోవాలని కల్వకుంట్ల తారక రామారావు అన్నాడు. వాస్తవమే కదా ఇది. ఇది తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరికీ కూడా తెలవాలి కదా. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి కూడా మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ప్రతి అంశానికి సంబంధించి తొలి రోజే ఆ చెత్త తొలగిస్తాం, ఖచ్చితంగా తొలగిస్తాం. నువ్వు ముఖ్యమంత్రి పీఠం నుండి దిగిన తొలి క్షణమే పూర్తి స్థాయిలో కూడా నిన్ను తొలగించే బాధ్యత తెలంగాణ ప్రజలు చేపడతారు, తెలంగాణ ఉద్యమకారులు చేపడతారు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని రాజీవ్ గాంధీ ఎవరు అనేది ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచిస్తారని నేను పూర్తి స్థాయిలో కూడా మిమ్మల్ని పూర్తిగా కూడా కోరుకుంటున్నా, దయచేసి చెప్తా ఉన్నా. ఇక దాంతోపాటు